ఘంటసాల సాంగ్స్ అంటే మరి ఈరోజు చాలామందికి తెలియదని చాలామంది అనుకుంటారు, కానీ ఘంటసాల గారు పాడిన పాటలు ఇప్పుడు ఉన్న ఈ యూత్ కూడా ఆ పాటలను వినడానికి చాలా ఉత్సాహాన్ని చూపిస్తారు. ఎందుకంటే ఘంటసాల గారు ఆయన వేసిన పునాది మామూలు పునాది కాదండి. ఆయన విజయనగరం జిల్లాలో, మరి విజయనగరంలో, నాది విజయనగరం జిల్లాయే, మరి మా జిల్లా నుంచి వచ్చిన వ్యక్తి ఇంత అసలు ఒక విప్లవం అంటే, పూర్వం మా నాన్నగారు ఎప్పుడు పాటలు పాడుతూ రేడియోలో వస్తునేటప్పుడు అనేవారు, ఆయన వాయిస్సే వినబడేది కానీ సంగీతం ఏంటో తెలిసేది కాదు, తెలియదు కూడా. అంటే ఆ ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఆయన వాయిస్ దగ్గర చాలా తక్కువ. ఇది చాలామంది గ్రహించాలి. ఎందుకంటే ఆయన్ని చూసి సంగీతం పుట్టింది. ఆయన పాట పాడిన తరువాత దానికి బాణీ కట్టారు. ఇప్పుడు ఏం చేస్తున్నాము, బాణీ ఒకవైపు నుంచి కడుతున్నారు, పాట పాడుతున్నారు, రెండు మిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక నిర్మాతగా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. మరి ఆ రోజు ఘంటసాల గారు పాడిన పాటకు మాత్రమే మ్యూజిక్ ఇచ్చేవారు. ఇది మరి ఆయనకే చెల్లింది. మరి ఆయన గురించి మాట్లాడాలంటే మనకు ఆ స్థాయి కానీ ఆ యొక్క అర్హత కానీ లేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మరి ఆయన నాకు తెలిసేటప్పటికే ఆయన పరంపదించారు. మరి ఆయన పాటల ద్వారా ఆయన ఇంకా ఎన్ని సంవత్సరాలైనా మన మధ్యలో ఆయన ఉంటారు. మరి అలాంటి ఘంటసాల గారి వర్ధంతి రోజున మరి మొన్న జయంతి సందర్భంగా ఆ విగ్రహానికి పూలమాల వేసే అదృష్టాన్ని మా అబ్బాయికి వచ్చింది. నేను ఆ రోజు రాలేకపోయాను. మరి ఈ సభాముఖంగా ఎన్నోసార్లు చెప్దాం అనుకున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఆ విగ్రహానికి గవర్నమెంట్ వారు కానీ మనకు అవకాశం ఇస్తే అక్కడ ఒక షెల్టర్ ఏర్పాటు చేయాలి. విగ్రహాలు బీచ్ రోడ్లో ఉన్న విగ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉండాలి. ఘంటసాల విగ్రహానికి మిగతా విగ్రహాలన్నిటికీ కూడా ఆ షెల్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ అవకాశం ఇస్తే ఆ షెల్టర్స్, మహానుభావ షెల్టర్స్ అన్నీ కూడా మా యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను నిర్మించాలని నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే దయచేసి ప్రభుత్వ పెద్దలకి, నేను ఆ ప్రభుత్వంలో ఉన్నాను, ప్రభుత్వ పెద్దలకి చెప్పేది ఏంటంటే విగ్రహాలని ఆవిడోట ఈనోట వింటున్నా నేను, అంటే విగ్రహాలు తొలగించి ఇంకో చోట పెట్టి అక్కడ ఏదైనా ఒక మంచి హోటల్లో ఏదో తీసుకొద్దామని చెప్పని ప్లానింగ్స్ ఏవో జరుగుతున్నట్టు ఆ నోట ఈ నోట వినడం జరుగుతుంది. దయచేసి అలాంటి పని చేయొద్దు. ఎందుకంటే మహనీయుడికి ఒకసారి ఒక దగ్గర విగ్రహం పెట్టిన తర్వాత ఆ విగ్రహాన్ని తీస్తే మనకు అరిష్టం, అది గ్రహించాలి. మరి విశాఖపట్నం ఉత్తరాంధ్ర, విశాఖపట్నం అనేదానికంటే ఉత్తరాంధ్ర అంటాం, ఉత్తరాంధ్ర కళలకు నిలయం. మరి అలాంటి ఉత్తరాంధ్రలో ఘంటసాల గారి విగ్రహాన్ని అక్కడే ఉంచాలని మరొక్కసారి మన కరతాళ ధ్వనులతో ఆ ప్రభుత్వానికి వినిపించేటట్టుగా ఒక్కసారి క్లాప్స్ కొట్టండి. మరి ఈరోజు ఈ యొక్క సందర్భంలో కళామిత్ర మరి కళాభోజ అవార్డు నాకు ఇచ్చింది మన కళామతల్లి ముద్దు బిడ్డలే. మరి ఈరోజు కళామిత్ర బిరుదును కూడా నాకు ఇవ్వడం జరిగింది. మరి కళలకు మరి నేను చేస్తున్న సేవ ఏంటనేది నాకు ఇంకా పూర్తిగా ఇంకా నాకు తనివి తీరలేదు. ఎందుకంటే ఈ కళలకు ఎంత చేసినా ఇంకా చెయ్యాలనే ఆలోచన అనేది ఉంటుంది. కళాకారుల ఐక్యత ఎప్పుడైతే ఉంటుందో ఆ ఐక్యత ద్వారా కళామ తల్లికి ఈ విశాఖపట్నంలో ఎలాంటి ప్రైవేట్ హాల్స్ కాకుండా కళలకు సంబంధించిన ఆడిటోరియాన్ని కళాకారుల ద్వారా నిర్మించాలని ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. చక్కా రమాదేవి గారు చనిపోయిన సందర్భంగా ఆమె పేరుతో చేద్దాం అనుకున్నాం. ఆ తర్వాత మరి ఏమైందో మరి ఒక కమిటీని కూడా ఆ రోజు మనం వేసుకోవడం జరిగింది. దానిని తిరుమలరావు గారు మిగతా పెద్దలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ముందుగా ఆ ఆడిటోరియం అనేది కళామ తల్లి తాలూకా ఆడిటోరియం అనేది విశాఖపట్నం ఇంత విశాల విశాఖపట్నంలో ఆడిటోరియం లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి దానికి నేను ఆ రోజు చెప్పాను, ఎవరు ఏం చేసినా ముందు అంటే అన్ని కార్యక్రమం ముందుండి మేము చేయలేం కాబట్టి ఒక కమిటీగా ఏర్పడి వచ్చి ఆ యొక్క ఆడిటోరియం నిర్మాణానికి నడుం బిగించండి అని చెప్పాము. మరి ఏమైంది, ఎంతవరకు అయిందో అది నాకు తెలియదు. మరి తొందరలో దాని గురించి ఒక్కసారి విచారించి ఆ ఆడిటోరియం అనేది కనీసం నెక్స్ట్ ఘంటసాల గారి జయంతికి అయినా కానీ ఆడిటోరియాన్ని పూర్తి చేసే విధంగా అందరూ నడుం బిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఇలాంటి కార్యక్రమానికి తిరుమలరావు గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. ఎన్నిసార్లు పిలిచినా ఏదో ఒక పని వల్ల ఊర్లో లేకపోవడం, ఊర్లో ఉంటే కనుక ఏ కార్యక్రమానికి నేను మిస్ కాను. ఊర్లో లేని కారణంగా చాలా కార్యక్రమాలకి మిస్ అవ్వడం, ఆయన ఈ కార్యక్రమం నెల ముందు నుంచే ఆయన ఈ డేట్ని ఫిక్స్ చేయడం, మరి ఆయన ఇలాంటి అవకాశాన్ని నాకు ఇవ్వడం మరి నాకు ఎంతో ఆనందదాయకం. మరి ఇలాంటి పరిస్థితులు ఇంతమంది పెద్దల మధ్యన ఈ యొక్క కళామిత్ర అవార్డుని, ఆ యొక్క పురస్కారాన్ని నేను ఆ బిరుదుని పొందడం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరొక్కసారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.